నువ్వు రెండు కాదు.
మామూలు ప్లేట్లో పెట్టారు మనం తెచ్చాను.
రెండింటికి వస్తాయి, పన్నెండింటికా నుంచి వస్తాయంట బోట్లు.
వస్తాయి.
మేమేమో దాన్ని చూడకుండా వెళ్ళిపోతాం. తారు అది కూడా తారు కాదు అది, తారేనా?
పోలీస్ ఆయన ఎస్ఐ గారు
స్కార్పియో.
తారు తారు కాదు అది.
ఏది? స్కార్పియో తీసుకోమా?
ఏంటి రాగానే ముందు టిఫిన్ చేస్తున్నారా?
ఇంకెందుకు మరి తినేసి అప్పుడు వెళ్దాం.
రెండు రెండు గారెని పెట్టి ఫస్ట్
మరి ఏం తింటానంటున్నాడు? మేతకి ఏం కావాలంటే?
ఓన్లీ దోశ అంట.
మేత నేనేం అడగలేదు పద్దాక, మీరే ఆపేసి నా మీద చెప్తున్నారు అంటున్నాడు.
అల్లం చట్నీ ఉందిగా.
ఉంది.
నేనేం అడగట్లేదు.
ఆడంటే చెప్పలేకపోతున్నాడు బయటికి, ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు.
కాదు ఆడు
పొద్దున్న ఒక టీను బిస్కెట్ ఇస్తే చక్కగా తిన్నాడు ఉంచుకుని.
నా మీద చెప్పి వాళ్ళిద్దరు తినేస్తున్నారు అంటున్నాడు ఇందాడు.
అవునా? బిస్కెట్ తిన్నావా? ఏం బిస్కెట్ అది? వెరైటీగా ఉంది ప్యాకెట్.
మ్యారీగోల్డ్
అదేంటి అలా వచ్చింది?
వస్తుంది అది, అందులో ఇంకో రకం.
అట్టే వేయించుకుంటున్నాడు ఆడు.
ఆడి కట్టే కావాలంట.
ఎగ్ దోశ ఉందా?
ఉందండి.
నీకు గారా?
నాకు ఎగ్ దోశ
అలాగే
దోశ ఎగ్ దోశ
ఎగ్ దోశనా? ప్లేన్ అట్లా
ఆడికి ఎగ్ దోశ అంటే అత్తగారు గారి పెట్టండి నాకు రెండు తింటది. ఒకటి ఇవ్వండి.
తినవా నువ్వు?
దోశ
స్నానం చేయరా ఇంకా బీచ్లో?
చేద్దామంటే బట్టలు మార్చుకోవడం కుదరదు కదా, చేసేవాళ్ళం.
స్నానం చేసి వచ్చేటప్పుడు తినేవాళ్ళుగా.
ఏ
ఏంటి అంత ఫాస్ట్గా వచ్చాము ఏంటో మనం?
ఏం కావాలో అడుగుతున్నాడు ఆయన.
మీకేం కావాలి?
నువ్వు ఐదు నిమిషాలు చేసే లెక్క దిగం, ఇంకెందుకు.
వాళ్ళకి ఎగ్ దోశలు అంట.
తిను, బాగున్నాయి.
రెండు గారె ఇవ్వండి అయితే నాకు కూడా.
నాకు కూడా రెండు ఇచ్చేయండి. రెండు రెండు పెట్టండి మళ్ళీ.
బాగానే ఉంటుంది అంటున్నా నేను.
అల్లం చట్నీ అంటే ఇయ్యాలి. మీకేం పెట్టమంటారు? మామూలు దోశ ఎగ్ దోశ మీకు?
బాగుందా?
బాగుంది.
మామూలుగా వేస్తాలే. ఇడ్లీ పెట్టి టీ అంట పోయివా?
కానీ తింటే వెళ్ళి బీచ్లో
దాను గుర్రం ఖాళీగా ఎక్కు నువ్వు కూడా.
మునుగుదాం,
చేద్దాం స్నానం.
అయిపోతే మీది. చేస్తావా స్నానం సుహాసిని?
మేము చూద్దాం అక్కడికి వెళ్ళి.
వాటర్ని బట్టి చూస్తాం మేము.
తినేస్తే వెళ్దాం.
మనం స్నానం చేసేలా బోట్లు వస్తే చేపలు ఏమంటే తీసుకుని
రావు, ఇప్పుడే రావు.
స్నానం చేస్తావా?
చేద్దాం అంటుంది శ్వాస.
చేయండి స్నానం.
నువ్వు కూడా చెయ్యాలి మరి.
ఇటు చేయడంటగా
ఆడి బట్టలు లేవు అంటాడు.
డర్టీ వాటర్. ఏ మాయ ఉన్నాయి రా, ఇంకో జత ఉన్నాయి.
మీ ఇద్దరు చేసేస్తారా?
బాగానే ఉంది బీచ్. స్నానం చెయ్యి, చిన్నగా వస్తుంది అల్ల.
రా, తూము ఉంది. వాళ్ళు మళ్ళీ వస్తే లేపేస్తారు. ఎందుకు ఇక్కడ ఎవరు లేపరు. ఏ బీచ్ చాలా వెనక్కి వెళ్ళిపోయింది.
మన ముందుకు వచ్చేసిందిగా.
మొన్న ఇక్కడ దాకా ఐదు మంది దాకా ఉంది మొన్న.
బీచ్ బాగా లోపలికి వెళ్ళిపోయింది. మొన్న వచ్చినప్పుడు ఇగో ఇక్కడ దాకా ఉంది. అంటే పొద్దున్న కూడా ఇక్కడ దాకా ఉంది అనుకుంటా. పొద్దున్న అక్కడ దాకా వెళ్ళింది, ఇప్పుడు ఒక అర కిలోమీటర్ లోపలికి వెళ్ళిపోయింది. అలా రావట్లేదుగా, చెయ్యి స్నానం. గుర్రం ఎక్కుతావా? దిగిపోతావా? ఇంకా వస్తున్నారు నిదానంగా నడుచుకొని వీళ్ళు. ఏంటిది, స్నానం చేస్తారా? కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోదామా?
దిగాక చూద్దాం.
చేసేవాళ్ళు స్నానం చేయమంటావా?
ఇంకా లోపలికి వద్దులే, నీళ్ళు వస్తే లేగలేవు గబుక్కున.
మళ్ళీ చిరాగ్గా ఉండిద్దేమో.
నీళ్ళు ఇక్కడ దాకా వస్తాయా?
వస్తాయి. ఇగో చూడు, ఇక్కడ దాకా వచ్చింది.
కాళ్ళు కడుక్కొని వచ్చేయండి.
చూద్దాం, నువ్వు చేయవా?
ఏమో మళ్ళీ చిరాగ్గా ఉండిద్దని.
బట్టలు ఉన్నాయిలే,
బట్టల గురించి కాదు, అది ఉప్పు, అది చిరాగ్గా అనిపించింది.
ఏముండదు.
వెళ్ళండి అయితే. నేను ఈడే వాడంటగా
ఆడు చేయడంట స్నానం.
మరి.
పద మనం వెళ్దాం.
నీళ్ళు ఇస్తే ఇంకోటి రెండు.
అరగంట సేపు స్నానం చేశాను, అయిపోయింది. ఇంకా వాళ్ళు అయితే రావట్లే, మరి వాళ్ళు వస్తారు, ఒక పావు గంట చేసి వస్తారు. అయిపోయిందా?
అవలా మీరు పిలిచేశారుగా.
అవును రారే మరి. డానుగాడిను ఆమె ఇద్దరు కంగారు పడుతున్నారు, ఏంటి ఎంతసేపు ఉన్నారు అసలు మీరు అని.
దేనికి కంగారు, మేము మీ కళ్ళ ముందే కొన్నాం.
ఉన్నా సరే రావట్లేదు ఏంటి, వెళ్ళొద్దే ఏంటి ఇంకా అని కంగారు పడుతున్నారు.
అయ్యో బోట్లు రావన్నావు.
బోట్లో ఒకటి వస్తూ ఉంటాయి నిదానంగా.
మూడో నాలుగు వచ్చినాయి, ఒక్కొక్కటి.
చాలా వచ్చింది.
సరే స్నానం చేశారు ఇంకా పదండి, నాతో కూడా చేయించారు ఈసారి.
మాకన్నా ముందు లోతుకెళ్ళింది నువ్వు, నీకోసం మేము వచ్చాం.
ఆరబెట్టేసుకొని ఎక్కమన్నావుగా.
ఆ?
ఆర ఆరబెట్టుకున్నా.
అవును, మనం అక్కడికి వెళ్ళేలో పారిపోతాయి పదండి. బట్టలు ఉన్నాయిగా మార్చేసుకోండి లేకపోతే.
ఎక్కడన్నా ఉంటే మార్చుకోవడానికి మార్చుకోవచ్చు.
అవకాశం ఉంటే మార్చుకున్నాం, లేదా ఆరే వరకు ఆగుతాం.
ఆవిడని అడుగుదా ఉండలే, టిఫిన్ కొట్టు ఆవిడ.
అడిగేదే ఉంది, అక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఎవరు లేకపోతే మార్చేస్తాం. పిడత కింద పప్పు కొను,
వద్దొద్దు, ఆడి తంపడికాయలు తినే వరకు వాళ్ళని ఆడుకునేవరా తర్వాత పిలవరా అన్నాడు. తంపడికాయలు అవలా, లేకపోతే ఆడు ఎప్పుడో వచ్చాడు మిమ్మల్ని పిలవడానికి.
పిడత కింద పప్పు కొనలేదా?
ఏ చెయ్యొచ్చుగా స్నానం, బట్టలు అయ్యే ఇదైపోతాయి కదా. చేసావు మీ అమ్మ ఫోను?
పిడత కింద
చేయలేదా?
ఏ ఎందుకని చేయలే?
చెప్పావా వెళ్ళిపోయిందో ఉందో?
ఎందుకని చేయలే అంటున్నా.
పుల్లయిస్తుంటావా?
పదండి ఇంకెళ్దాం. పుల్లాయిస్ తింటాడంట, పుల్లాయిస్ తినేసి వెళ్ళిపోదాం.
నోరు కడుక్కుంటే ఉప్పు పోయింది.
రెండు రెండు ఇంకా
ఆడి మధ్య
దాని తోకలు పట్టుకోవాలి అలాగే.
అప్పుడు ఒక్క తన్నిదాన్ని వెనక్కి వెళ్ళి మళ్ళీ పడతాను సముద్రంలో.
భలే ఉంది. అందుకే అంటారు ఇది ఏమి
శుక్రవారం తల్లిగారు ఉంటారు. రేపు రేపు ఉంటుంది, ఆదివారం ఉంటుంది.
బుధవారం ఆదివారం జనం ఉంటారు. అవి మరమరాలు వేడిగా కరకర
ఎందుకది?
అది మరమాలు కొంచెం కరకరలాడతారు.
కరకరలాడతాయి,
ఆహా, ఇదేనా పిడత కింద పప్పు?
లేకపోతే మెత్తగా అయిపోతాయి.
ఇదేనా
అది చేయండి.
బాస్కో గాడు
తింటావు నువ్వు కూడా.
కూడా వేసాను.
ఆడికి
పిడత యాభై.
ఎంత? ముప్పై ఐదు. నీకేం కావాలి చూడు, వేయించుకో. అలా అవి చాలా ఇవి చాలా అనద్దు. అది బజ్జీ మిక్చర్ అది.
దానికోసమైనా తొందర వెళ్ళొచ్చు అని ఎలా ఉంది?
మా అమ్మ నువ్వు తింటారు అది. మా అమ్మ కొంచెం ఇవ్వు. బాగుందా? రండి ఇంకా.
ఏమైందిరా?
ఇప్పుడే వచ్చిందంట బోటు.
అవునులే, లైస్ వేసుకుని తెస్తారుగా బోట్లో నుంచి.
ఉమ్.
మూడు చేపలు నూట యాభైకి ఇచ్చాడా? ఒక్కొక్కటి నూట యాభై రూపాయలు పడింది.
ఒకటి యాభై రూపాయలు పడింది.
ఒక్కొక్కటి యాభై రూపాయలు పడింది.
ఉన్నారు.
సముద్రం ఇవి.
సముద్రం.
నాలుగు వస్తాయి ఇవి. ఇది బ్లాక్దిగా ఇది.
కేజీకి నాలుగు. ఇది బ్లాక్, ఇది సేద్ అంటారు, చైనీస్ అంటారు దీన్ని.
చాలా దొరుకుతాయి అక్కడ మీకు, బాగుంటాయి అంది.
ఉమ్, ఉమ్. ఎగురేసుకున్నా కానీ డీప్ ఫ్రై చేసుకున్నా కానీ నెంబర్ వన్ ఉంటాయండి. డీప్ ఫ్రై అయితే అసలు నెంబర్ వన్.
వేటకెళ్ళి వచ్చేసారు వాళ్ళు, తక్కువ బోట్లు వెళ్ళినాయి అంట. ఇటు రారా, ఎందుకంటే ఇక సముద్రంలోంచి ఇలా వచ్చేస్తారు. వచ్చేసి ఇక్కడ చేపలన్నీ తీసి ఇక్కడ కంపెనీలో వేసి అమ్ముతారు హోల్సేల్గా ఫ్రెష్ చేపలు. థమ్స్అప్ థమ్స్అప్ తాగుతావా?
చచ్చిపోయాం, ఈ ఎండకు చచ్చిపోయేలా ఉన్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పండుగప్ప చేపలు అవి తీసుకుని మేము ఇంకా బయలుదేరిపోయామండి. బయలుదేరి ఆల్రెడీ వచ్చాము కొంచెం దూరం, ఇంకొక అరగంట పైనే పట్టొచ్చు ఇంటికి వెళ్ళేసరికి అయితే. బాగానే ఉందిలే రోడ్డు, కాకపోతే మొత్తం వేసుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంది.
రోడ్డు బాగుంది కాబట్టి వస్తుంది.
అది
నుంచి వాళ్ళ మామయ్యకి వెళ్ళి చెప్పాడంట కమలేష్, చక్కగా దగ్గరలో ఉంది చర్చి, వెళ్ళి ప్రార్థన అయిపోయింది. కానీ వయసు.
పులుసు ఎక్సలెంట్గా ఉంది.
పులుసు కాదు అది.
ఎగురు ఎగురు బాగుంది మిరపకాయ కూడా.